హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రోడ్ సైడ్ బండి మీద అమ్మే పునుగుల్ని చేసి చూపించబోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. బయట బండి మీద పునుగులు ఎలా ఉంటాయో అంత బాగుంటాయండి. చూస్తున్నారుగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే మరో పావు కప్పు వరకు సూజీ రవ్వను వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి సరిపడా నీళ్లు వేసి అంతా కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని గంట నుంచి 2 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 2 గంటల తర్వాత తీసి చూపిస్తున్నానండి. రవ్వ అలాగే పిండి నీటిని మొత్తం అబ్జర్వ్ చేసుకుని ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొన్ని అల్లం ముక్కలు, అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్, సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు చిల్లీ ఫ్లేక్స్కి బదులుగా పచ్చిమిర్చినైనా వాడుకోవచ్చండి. అంతా కూడా బాగా కలుపుకోవాలండి. పిండిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా 3 నుంచి 4 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఒకవేళ మీకు లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే కొంచెం పిండిని వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని బాగా కాగిన నూనెలో ఇలా మీకు నచ్చిన సైజులో పునుగుల్లాగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి. పునుగులు వచ్చేసి ఒకే కలర్లో రావాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గరిటెతో కలుపుకుంటే అప్పుడే మనకి మంచి కలర్ వస్తాయండి. అంతేనండి.